నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని కొత్తూరు రోడ్లో గల సుమారు ఎనభై సంవత్సరాల నుంచి శిథిలా వ్యవస్థలకు వెళ్లిపోయిన సన్నపురెడ్డి శేషారెడ్డి ఆయుర్వేదిక్ వైద్యశాల శిథిల వ్యవస్థలోకి చేరుకుంది. స్థానిక సమాచారం మేరకు విషయం తెలుసుకున్న జనసేన కోవూరు నియోజకవర్గ క్యారెక్టర్ చప్పుడు శ్రీనివాసులరెడ్డి ఆయుర్వేద వైద్యశాలను పరిశీలించి సంబంధిత డాక్టర్తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల క్రితం దాతల ద్వారా ప్రజలకు అందించిన ఈ ఆయుర్వేద కేంద్రాన్ని తిరిగి మరల ఉపయోగంలోకి తీసుకురావాలని ఆయన కోరారు. ఈ విషయంపై ఎందరో ఎన్నో అర్జీలు ఇచ్చినా ఫలితం లేకుండా పోయిందన్నారు. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సహకారంతో ఇరవై పడకల ఆయుర్వేద కేంద్రాన్ని నిర్మించి ప్రజలకు ఉచిత సేవలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయుర్వేద డాక్టర్ గంగాధర్, జనసేన మండల అధ్యక్షుడు అల్తాఫ్, కోవూరు మండల జనసైనికులు పాల్గొన్నారు.
మన దేశంలో, మన భారతదేశంలో ఎంతో ఉపయోగకరమైనది ఆయుర్వేదం. కరోనా నుంచి ఈ ఆయుర్వేదం విలువ మన ప్రజలందరికీ ఆయుర్వేదం అంటే ఎంత బాగుంటుంది అనేది తెలిసింది. ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతూ ఈ ఆయుర్వేదాన్ని మర్చిపోయిన తరుణంలో మంచికో చెడుకో కరోనా అనేది వచ్చి మన ఆయుర్వేదాన్ని గుర్తు చేసింది. అలాంటి ఆయుర్వేదానికి సంబంధించిన కొన్ని హాస్పిటల్స్ పలు చోట్ల మూతబడి, అంటే శిథిలావస్థ స్థితిలో ఉన్నటివి మూతబడి చిన్న చిన్న రూమ్స్లో గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్జస్ట్ చేస్తూ వాటిలో జరపడం జరుగుతుంది. దానికి సంబంధించినట్టుగానే మా ఈ కోవూరు గ్రామంలో ఇక్కడ కొత్తూరు రోడ్డు దీంట్లో ఈ ఆయుర్వేద హాస్పిటల్ అనేది ఒకటి ఉంది మాకు ఇక్కడ. ఇది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో దాతలు ఇస్తే దాదాపు రెండు వేల ఆరు వరకు అరవై ఏడు సంవత్సరాలు రన్నింగ్లో ఉండి శిథిలావస్థ స్థితికి వచ్చినప్పుడు దీన్ని హాస్పిటల్కి పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసి దాన్ని అక్కడ రన్ చేయడం జరుగుతుంది. రెండు వేల పదమూడులో దీనికి సంబంధించి వినోద్ బాబు గారు ప్రపోజల్, న్యూ హాస్పిటల్ ప్రపోజల్ పంపించమంటే పంపించారు. రెండు వేల పదిహేనులో రాజలక్ష్మి గారు పంపించారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ గంగాధర్ గారు ప్రపోజల్ పంపించారు. గత ప్రభుత్వం దీని గురించి పట్టించుకోలేదు. దీనికి సంబంధించి ఆర్టీఐ యాక్ట్, హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా ఇటు ప్రముఖ.
నేను డాక్టర్ గంగాధర్ అని మన కోవూరు ఆయుర్వేద హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నేను గతంలో ఆయుర్వేదిక్ కాలేజీలో విజయవాడలో ప్రొఫెసర్గా పనిచేస్తూ కోవిడ్ తర్వాత ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మా ఆయుర్వేద హాస్పిటల్ అనేది ఒక చిన్న రెండు రూములలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మందుల కోసం మేము ఆయుర్వేద మందుల కోసం ఎన్నింటి పెట్టి తెప్పించుకున్నాము. ఆ మందులు పెట్టుకోవడానికి కూడా స్థలం లేక అవి బయట వరండాలో వేసుకొని పేషెంట్లకు ఇస్తున్నాము. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కోవిడ్ ఎప్పుడైతే వచ్చిందో కోవిడ్ తర్వాత ఆయుర్వేదానికి ప్రజలందరూ కూడా ఎక్కువగా మొగ్గు మొగ్గు చూపడము, అదేవిధంగా అలోపతి మందులు వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్లు, వాటి వల్ల వచ్చే రియాక్షన్స్, వీటిని దృష్టిలో పెట్టుకొని ఆయుర్వేదం సైడ్ ఎక్కువగా పేషెంట్లు వస్తున్నారు. ఆ పేషెంట్లు కూడా ఇక్కడ గ్రామస్తులు ఎప్పుడో పురాతనంలో ఉన్నటువంటి హాస్పిటల్ని దృష్టిలో పెట్టుకొని నా ముందు అందరూ చెప్పేవాళ్ళు, ఇక్కడ చాలా పెద్ద హాస్పిటల్ ఉండేది, ఆయుర్వేద హాస్పిటల్ ఉండేది. ఆ హాస్పిటల్ ఇప్పుడు ఇంకా శిథిలమైపోయి ఉన్నది. దాన్ని ఎందుకు పనికి రాకుండా ఏ రకంగా చెత్త వేయడానికి లేక రకరకాల పశువులు కట్టేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు. మీరు దాన్ని పునరుద్ధరించి పెద్ద ఆయుర్వేద హాస్పిటల్ని ఇక్కడ కట్టిస్తే మాకందరికీ కూడా చాలా ఉపయోగకరం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా పేషెంట్లందరూ కూడా నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపిస్తున్నాను. నేను పంపించిన ప్రపోజల్స్ అన్నింటికి కూడా గవర్నమెంట్ సానుకూలంగా ప్రవర్తిస్తూ వాళ్ళు నన్ను దీనికి కా బిల్డింగ్ కావాల్సిన ప్లాను ఎస్టిమేషన్ కూడా వేసి పంపమని చెప్పి అడిగారు. అడిగితే నేను రెండు వేల ఇరవై రెండులో దానికి ప్లాను ఎస్టిమేషను కోటి నలభై లక్షల కోసం ఎస్టిమేషన్ వేసి పంపించాము. దాన్ని కూడా మనం ఇరవై బెడ్ల నుంచి యాభై బెడ్ల వరకు అప్డేట్ చేయమని చెప్పేసి గవర్నమెంట్కి కోరడం జరిగింది. అయితే ఆ ప్రపోజల్ పోయినప్పటి నుంచి మాకు ఇంతవరకు దానికి రిప్లై రాలేదు. ఈ మధ్యకాలంలో ఈ గ్రామస్తులు కానీ ఈ చుట్టుపక్కల ఉన్న ఈ హాస్పిటల్ ఉపయోగిస్తున్న ప్రజలందరూ కూడా ఇక్కడ హాస్పిటల్ కావాలనే ఉద్దేశంతో దీని మీద ఆర్టీ యాక్ట్లో కూడా అడిగి ఇక్కడ ఇంకా ఆయుర్వేద హాస్పిటల్ ఎందుకు కట్టట్లేదని చెప్పేసి ఆర్టీ యాక్ట్లో అడగడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళని కూడా అడగడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి తనిఖీ చేసి మా ప్రస్తుతం ఉన్నటువంటి హాస్పిటల్ కానీ ఈ ఇక్కడ ఈ పాత హాస్పిటల్ కానీ నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళు వచ్చి తనిఖీ చేసి వాళ్ళ రిపోర్ట్స్ కూడా గవర్నమెంట్కి పంపించడం జరిగింది. కాబట్టి ఈ గ్రామస్తుల యొక్క శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఇవన్నీ చేసుకొని మన జనసేన పార్టీ నాయకులు గారు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఉండే వాతావరణాన్ని అంతా చూటి చూసి కూడా ఇక్కడ ప్రజల యొక్క రిక్వెస్ట్ని ఆలోచించి శ్రీనివాసరెడ్డి గారు నన్ను పిలిచడం జరిగింది. ఆయన పిలిచినప్పుడు దానికి సంబంధించిన ప్రపోజల్స్ అన్నీ కూడా నేను వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వారు కూడా దీనికి సానుకూలంగా ప్రవర్తన చేసి ఆ తర్వాత ఈ దృష్టిని కూడా మనం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాము. ఈ కూటమి ప్రభుత్వంలో మనకు బిల్డింగ్ అయ్యేటట్లుగా, అదేవిధంగా మీరు కోరినట్టుగానే ఇక ట్వంటీ బెడ్స్ నుంచి యాభై పడకల హాస్పిటల్ వరకు మనం అప్డేట్ చేసేటట్టుగా దీన్ని సానుకూలంగా చేద్దామని చెప్పేసి.